హాయ్ అండి, ఈరోజైతే నైట్ భోజనము ఏమేం చేసినామో ఒకసారి చూద్దామండి. మళ్ళీ Sunday స్పెషల్ మటన్ curry అండి. ఈరోజు మటన్ గ్రేవీ curry ఇట్లా ఉంటే జొన్న జొన్న రొట్టెలకి బాగుంటుందని ఇట్లా చేసినానండి. అట్లనే అన్నం లేకైనా బాగా కలిసిపోతుంది, అందుకని అంటే ఆల్రెడీ ఉంచినారు అరటికలు.
సగం నీళ్ళు ఏమో
తినండి. అలాగే వేడి వేడి అన్నం అండి. అలాగే ఎగ్ రైస్ ఎగ్ రైస్ కూడా చేసినానండి ఈరోజు. ఎగ్ రైస్ ఎందుకు చేసినానంటే ఇది మా ఆయనకంటే ఇష్టము, అందుకని మటన్ కర్రీలోకి ఎక్కువ ఎగ్ రైస్ తింటాడు, అందుకని చేసినాను. అది అందరూ. అలాగే పప్పు పప్పు ఖచ్చితంగా ఉండాలి మా ఇంట్లో ఎన్ని కర్రీలు ఉన్నా, అందుకనే పప్పు కూడా. ఇదైతే చికెన్ కర్రీ అండి. అన్నము, చికెన్ కర్రీ, చపాతి.
ఎట్లా చేసుకుంటా బాగుంటుంది. కొంచెం ఉప్పు కొంచెం ఉప్పు వేసుకుంటే
నాకైతే దగ్గు జలుబు వచ్చిందండి, గొంతంతా బాగా రాసుకపోయింది, కానీ తొందరగానే తగ్గిపోయింది. అల్లం టీ తాగినా బాగా పచ్చల్లం వేసి దంచుకొని తాగినాను. ఈరోజుకైతే బాగా క్లియర్ అయిపోయిందండి. లేకపోతే కానీ ఇంకా రెండు మూడు రోజులు ఉండేది. అల్లము బెల్లం ఉడకబెట్టుకొని తాగేసినాను, గొంతు మటుకు చాలా బాగుంది. అన్నం గిట్ట కాలేదా? బంగారు కొండ
గమ్మున తెచ్చేది.
బంగారు కొండ
ఏ ఏం లేవు, ఉన్నాయేమో బురకలేక అన్నీ కడిగి పెట్టినాను చేపలు.
అన్నం ఎవరికైనా కావాలా?
మటన్ మన గ్రేవీగా ఉంటేనే చాలా బాగుంటుంది. రోస్ట్గా అంటే మనకు అన్నంలో కలసదు కదా, అందుకని.
నాన్న రైస్ బాగుందా?
ఇది నేను చేసిన, ఇది నేను చేసిన, అది నేను చేసిన, అందరూ చేసిన. కదా.
రైస్ తింటారు.
అమ్మ, ఏం చేస్తున్నావు నువ్వు? ఆ పక్క చేస్తున్నావు,
ఏం చేస్తున్నా?
ఏం చేస్తున్నావు అంటున్నా.
అన్నం చికెన్.
మంచిగా చికెనే బాగుంటుంది.
నానా తిను, అది ఎగ్ రైస్ వేసుకో.
నేనే వేసుకో, పెరుగు లేదు.
ఇప్పుడు మటన్ తిన్నామా? ఎవరు మీరు వేసుకోవచ్చు.
ఏం చేస్తుంది అమ్మని?
సరిపోతే అడిగాడు చర్చ్ వచ్చేసాడు.
నువ్వు చేసినా బాగా ఇష్టం తింటావు.
బాగుంటుంది కాబట్టి.
ఎగ్ రైస్ అయ్యి
ఎగ్ రైస్ వేస్ట్ అవుతుంది.
ఉంది. ఎగ్ రైస్ బాగా చేసినాను చూడు ఒకసారి.
ఆల్రెడీ బాగా చేసాను అర్థమైంది. అందులో పీసులు తిను.
మటన్ curry మటన్ curry చేయాలంటే నేనే, నాలాగైతే ఎవరు చేయరు మా ఇంట్లోన. అంటే మా ఇంట్లో సూపర్ చేస్తా మటన్ curry.
ఊరుపత్తి సరిగా ఎరిగిచ్చారు.
నానా
ఊరుపత్తి సరిగా ఎరిగించి.
అవునా?
నువ్వు చెయ్యి చెయ్యి అంటాడు, చేస్తున్నాను.
నీళ్ళు తాగమా?
మురళి మటన్ ఎంత వేసుకున్నాను ఊరికే వేస్ట్ అవుతుంది.
వేసుకుంటాను.
ముందు ఎగ్ రైస్ కూడా తినండి.
మరి అది చూసాను తింటా కదా, curry కొంచెం తింటా.
అన్నం పెట్టుకోండి. నువ్వు ఎగ్ రైస్ పప్పు కూడా మహాలక్ష్మి కడుపు కదా,
అది నా
అక్కడే కదా.
బావ ఎందుకు సిగ్గు పడుతున్నట్టున్నాడు?
రాలేదులే.
పెడుతున్నాడు.
అంతేగా.
దివ్య, ఎగ్ రైస్ తినండి.
ఆ? ఏమో మురళి ఇదైతే ఇద్దబ్బా బంగ్లాదేశ్ ఖచ్చితంగా.
ఎగ్ రైస్ మామ ఇష్టమై చెప్తున్నాడు మురళి తింటానని.
బాగా చేస్తాను కాబట్టి నా
బాగా చేస్తుంది అంజలమ్మ.
అదృష్టం ఉంటుంది తినాలి.
ఎగ్ రైస్ హోటల్ కూడా పెట్టుకుని పట్టుకొచ్చుకోడు అంజలమ్మ తను అను మురళి. వాళ్ళు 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 చేస్తారు కదా సూపర్గానే
ఉమ్.
వాళ్ళు. మనం కూడా అట్లా ఏమైనా సరిపోదా. బిర్యానీ వేసుకొని నాటుకోడి చికెన్ ఉంటుంది కదా, అది కానీ తాగినామనుకో ఇంకా చాలా బాగుంటుంది. ఏమంటే మటన్ తీసుకొచ్చినాడు, నేను చికెన్ చెప్పే లోపల మటన్ తెచ్చినాడు. మొన్న చెప్తామనుకున్నా నాటుకోడి తీసుకురా అని. మంగళవారం అన్నా బుధవారం అన్నా కంపల్సరీ పెడతానండి. నాటుకోడి రాగి సంకటి పెట్టాలి, నేను అదే పెట్టాలనుకున్నాను. మొన్ననే చెప్దాం అనుకున్నాను, కానీ అంతలోపలే తీసుకొచ్చినాడు మటన్. ఇంకా ఏమనలేదు సర్లే అని.
మా అమ్మ వంటలు చాలా బాగా చేస్తుంది. ఎంతైనా అమ్మ చేతి వంట అమ్మ చేతి వంటనే.
చెల్లెల చేత అంట.
చెల్లెలు చేతి వంటలే
నువ్వే పరంగా మా రోజుకైతే నిజంగానే నేను నిన్ను వంట చేస్తా కదా, కానీ అమ్మ పప్పు చేస్తా అంతే. ఆ టేస్టే వేరు వస్తుంది కదా.
ఆ, అదైతే కరెక్టే. ఆ.
ఆ, బాగుంటుంది అమ్మ చేస్తే.
బాగా చేస్తుంది మా అమ్మ వంట కదమ్మా.
చాలా బాగా చేస్తుంది.
వంటలు చేయడం కాదండి. మా పెద్ద పాప కూడా సూపర్ చేస్తుంది వంటలు ఏవైనా సరే. మా చిన్న పాప వంకాయ చేస్తుంది. మా అమ్మకి చాలా ఇష్టము మా చిన్న పాప చేస్తే. అంతన్నా తినిపోతుంది వస్తే. ఖచ్చితంగా చిన్న బిడ్డతో చెప్పి అమ్మ వంకాయ కూర అంటుంది, అంత బాగా చేస్తుంది.
ఎస్.
ఒక్కొక్కరు ఒక ఫేమస్ మా ఇంట్లో. ఒకరు చికెన్ కర్రీ, ఒకరు మటన్ మటన్, ఒకరు వంకాయ కర్రీ. ఇంకా టిఫిన్లలో అయితే బాగా సూపర్గా చేసేది వంకాయ బజ్జి బాగా చేస్తుంది మా పెద్ద పాప.
దో ఈ పాపనే పెద్ద పాప.
పాపనే
నన్ను బాగా పొగుడుతూ ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. అవన్నీ కాదు కానీ ఏదైనా కానీ వంట చేసి పెట్టి మా అమ్మ మా నాన్నకి అందరికి పెట్టాలంటే చాలా ఇష్టం. వాళ్ళు కడుపు నిండా తింటే నాకు ఎంతో సంతోషం.
ఉమ్, అదైతే కరెక్ట్లే.
అదైతే నిజంగా.
ఎవరైనా అంతే అనంజలమ్మ,
ఆ.
ఎవరు.
ఎవరికైనా మన వాళ్ళు తిన్నారంటే ఎంతో తృప్తి అనిపిస్తుంది అది.
మా బావకు వాళ్ళ మరదలు చేసిందంటే ఆలోచించి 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 తినాలి.
ఆలోచించాల్సిన అవసరం లేదు, తినాలి మంచిగా.
మళ్ళా ఇది బాయ్.
నా కూతురైనా సరే, మా అల్లుడైనా సరే నాకు బాగా సపోర్ట్ చేస్తారండి. నిజంగా అలా సపోర్ట్ చేస్తే మనకు కూడా మనకు కూడా ఇంకా బాగా మంచి మంచి వంటలు పెట్టి ఇంకా బాగా చేయాలనిపిస్తుంది నాకైతే.
ఇక్కడ పడతారు.
ఈ రెండు రోజుల నుంచి దగ్గు జలుబు ఉంది కదా, సరిగ్గా మాట్లాడడానికి కూడా వస్తలేదు.
అట్లా చేసుకోవాలి.
అందుకే ఇలా చిన్నగా మాట్లాడుతున్నా. రేపు ఎల్లుండి గొంతు మొత్తం క్లీన్ అవుతుంది, కెవ్వు అనిపిస్తా మాటలు. మరి మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.
కాదు.
బాయ్.